హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇప్పుడు అనిల్ రెడ్డి వాళ్ళది బర్త్డే. అమెరికా ఇంకా అనిల్ రెడ్డి వాళ్ళు అన్నదానం చేసినారు. మార్నింగ్ ఇంకా వాళ్ళది అన్నదానం ఇప్పొద్దు. వాళ్ళు మార్నింగ్ టిఫిన్ పెట్టినాము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళదే. వాళ్ళది ప్లేస్ వచ్చి కడప వాళ్ళది వచ్చేసింది. ఇప్పుడు అనిల్ రెడ్డి ఉండే వాళ్ళు వచ్చి ఉండేది వచ్చి అమెరికాలో. Anil, happy wish happy birthday బా.
అనిల్ రెడ్డి గారు, ఇప్పుడైతే మీ పుట్టినరోజు సందర్భంగా మా ఇక్కడ చేసిన వంటలంతా అత్తమ్మ వడ్డిస్తున్నారండి. పుట్టినరోజు శుభాకాంక్షలు అండి అనిల్ రెడ్డి గారు. అమెరికా నుండి మన ఆశ్రమంలో అన్నదానం చేపిస్తున్నారండి వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా. Thank you so much అండి అనిల్ రెడ్డి గారు. ఇప్పుడు అవ్వాతాతలంతా మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారండి అందరూ ఇక్కడ. ఇంకా ఇక్కడ అవ్వ అయితే వచ్చారు, అవ్వ కూడా ఆశీర్వదిస్తారు. అవ్వ అయితే నిన్న అయితే ఒకరోజు కాస్త ఫీవర్ ఉండి నిన్న వీడియోలో ఆశీర్వదించలేదు. ఈరోజు అయితే చూడండి అవ్వ అయితే ఇక్కడ వచ్చారు. అవ్వ దగ్గర మాట్లాడిపిస్తామండి ఇప్పుడు భోజనం అంతా వడ్డించిన అయిన తర్వాత. అలాగే కేక్ కటింగ్ అయితే ఈవినింగ్ చేపిస్తారండి. ఇక్కడ అత్తమ్మ అయితే ఒబ్బటికి నెయ్యి వేస్తున్నారండి. అనిల్ రెడ్డి గారు, భోజనం అంతా వడ్డించామండి. ఇప్పుడైతే అవ్వాతాతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
అనిల్ ఇప్పుడు అన్నదాత చెప్తారు చూడండి. అవ్వతాత వాళ్ళు నేను నేను అందరూ కూడా చెప్తాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, అనిల్, నీకి మీ ఫ్యామిలీకి అందరికీ మా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి నూరేండ్లు నిన్ను చల్లగా చూడాలని, మీ ఫ్యామిలీని చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అవతాత వాళ్ళంతా ఆశీర్వాదం ఇస్తారు చూడండి. అనిల్ రెడ్డి
అనిల్ రెడ్డి గారు, అవ్వాతాతలంతా ఆశీర్వదించారండి, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి. ఇప్పుడైతే అవ్వ అయితే ఆశీర్వదిస్తారండి మిమ్మల్ని.
అనిల్ అమ్మకు నిన్నంతా ఒళ్ళు బాగాలేదు, అడ్మిట్ చేసిండు మా హాస్పిటల్. సాయంత్రం తోడుకొని వస్తుంది. ఇప్పుడు బాగుండారు. మీకు ఆశీర్వాదం ఇస్తారు చూడండి అమ్మ. అనిల్ రెడ్డిని అమెరికా వచ్చిన అనిల్ రెడ్డిని ఆశీర్వాదం మేము.
పుట్టిన పండుగ పుట్టిన అనిల్ నీకు ఆయుష్మాన్ భవ, నూరేండ్ల ఆయుష్మంతుడుగా నీ పుట్టిన పండుగలు ఇట్లా నూరు పండుగలు చేసుకొని ఆయుష్ ఆరోగ్యవంతంగా బాగా ధనవంతుడుగా బాగా ఉండప్ప.
ఆమా.
దేవుడు కృష్ణ పరమాత్ముడు నిన్ను బాగా పెడతాడు. పేదవాళ్ళకు భోజనం పెట్టిండావు, భోజనం పెట్టే ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ ఉంటుందప్ప. అనిల్ హాయిగా ఉండు స్వామి.
అడగండి.
ఎట్లుంది నిషా అమ్మ? ఎట్లుంది మా ఇప్పుడు నీకు ఒళ్ళా బాగుంది?
బాగుందమ్మా, బాగానే ఉంది. ఏమో సుస్తుగా ఉంది, భోజనం లేదు సరే కదా, సుస్తు అవుతుంది అంతే, ఇంకేం లే. బాగుంది, బాగుండాను.
జ్వరం అంతా లే కదా?
లేదు, బాగుండాను.
ఈ పదు పోవాలా, ఈ పదు డాక్టర్ దగ్గర పోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు పోవాలా, ఇది కూడా ఇది
ఇంకా డ్రిప్స్ ఇంజక్షన్ వేయాలి, అందుకే ఇది ఇట్లే ఉంది చేతిలో. ఇప్పుడు పోయి వస్తాము, భోజనం అంతా పెట్టింది అయినాక పోయి అవును డ్రిప్స్ ఇంజక్షన్ వేయించుకొస్తాము.
ఇది పోవాలా, పోవాలా, పిలిచిపోతాం.
బాగుంటారు, అవు బాగుంటారు. అందుకే వచ్చేకైతున్నామంటే లేచి వచ్చిండారు. మా అమ్మ బాగుంటారు అంటే కూకొని ఉంటారు, లేచి పరాడుతూ ఉంటారు. అవును.
మా అనిల్ రెడ్డి గారికి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి మా. Happy birthday birthday to you, happy birthday to you, happy birthday Anil Reddy గారు.
Happy birthday happy birthday happy birthday Anil.
ఆమా తినండి మా.
తిన్నా తిన్నా. ఈ తమ్ముడు పెట్టిందా ఇట్లా?
అవి వేసుకుని వెళ్ళాము.
అవునా?
ఇంకా ఒకరైతే కామెంట్లో అడిగారండి, అవ్వ వాళ్ళు అవ్వాతాతల్ని భోజనం చేసేటప్పుడు నమస్కారం పెట్టి తినమనండి అని చెప్పేసి.
మళ్ళా
ఆల్రెడీ అవ్వాతాతలంతా నమస్కారం పెట్టి భోజనం చేస్తున్నారండి. ఏదో ఒక వీడియోలో మిస్ అయ్యి ఉండొచ్చు, ఆ వీడియో చూసి అలా కామెంట్ చేయండి కామెంట్ చేసి ఉండొచ్చు. మామూలుగా అయితే భోజనాన్ని నమస్కారం చేసుకుని అవ్వాతాతలంతా ఇప్పుడు భోజనం చేస్తున్నారండి.
తాతగారు తీసుకో ఆశీర్వాదం.
తాత అనిల్ రెడ్డి తాత ఆశీర్వదించండి.
అయ్యప్ప
అనిల్ రెడ్డి ఈరోజు అన్నదానం చేయండి.
బా
ఇది
అప్ప శివ ఓం గురు అయ్యా మీరు బాగుండప్పా శివ గురుదేవా మప్ప పెరుమలప్ప ఓం గురు ఓం గురు.
ఓం తాత తినండి తాత.
అన్నము తలకాయ కారం
నూనెంకాయ సారు మసాలా, నూనెంకాయ మసాలా.
నూనె పలస
కొంచెం జోరుగా చెప్పల్లా.
పలస పెరగన్నము పచ్చడి
పెరుగన్నము.
వీడియో చెప్పు.
తినండి.
పట్టుకోండి.
లక్ష్మమ్మ మీరు చెప్పండి లక్ష్మమ్మ.
తెల్లన్నము, వంకాయ, నూనె వంకాయ, స్వీటు, పెరుగన్నము, దీని పేరు వచ్చేలేదప్ప, పైనాపిల్, ఒబ్బట్టు, అక్క ఒక్క ఆకు, అంటుపండు.
పైనాపిల్.
అంటే హ్మ్.
చేస్తామా?
తింటా ఉంటే నాకు.
ఉండండి, మాట్లాడండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. Anil, నీ బర్త్డే కేక్ ఈవినింగ్ కట్ చేపిస్తాం, అవ్వ తాతల దగ్గర కట్ చేస్తాం. వచ్చేసిందే. Wish happy birthday Vina Anil, thank you. అట్లా సౌండ్
అనిల్ రెడ్డి గారు అవ్వాతాతలు భోజనం చేస్తున్నారు.
పేపరా?
మీకు చూపించాము, మీకు చాలా సంతోషం అవుతుంది అనేసి అనుకుంటున్నామండి.
అదే తింటారా?
Thank you so much అండి ప్రతి ఒక్కరికి వీడియో చివరి వరకు చూసినందుకు.
తెలుసా?
కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలుసా?
అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you so much అండి. ఇంకా ఇక్కడైతే అత్తమ్మను ఇక్కడే కూర్చొని తింటారండి. అవ్వ భోజనం చేస్తున్నారు.